అనంతపురం జిల్లా SinganamalaConstituencyలోని GaraladinneMandal ఇల్లూరు గ్రామంలో దళితులకు చెందిన భూములపై ఉద్రిక్తత నెలకొంది. ఆన్లైన్ నమోదు పేరుతో కొందరు వ్యక్తులు దళితుల భూములను అక్రమంగా తమ పేర్లపై నమోదు చేసుకున్నారని ఆరోపిస్తూ దళిత రైతులు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. నల్లమ్మ అనే దళిత మహిళకు చెందిన సర్వే నంబర్ 753 1A1 భూమిని అదే గ్రామానికి చెందిన కోదండరాముడు భార్య విజయలక్ష్మి పేరుతో నమోదు చేయడం వివాదానికి దారితీసింది. ఎంఆర్ఓ కార్యాలయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని ఉద్రిక్తత నెలకొంది. దళిత రైతులు తమ భూమిని తిరిగివ్వాలని, అక్రమ నమోదు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. పరిస్థితి తీవ్రం కావడంతో ఎంఆర్ఓ జోక్యం చేసుకుని రికార్డులను పరిశీలించి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. దళిత సంఘాల నాయకులు భూమి ఆక్రమణకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని రైతులు స్పష్టం చేశారు.
ఆయన అక్కడ అందరూ మేము అందరం ఒకటే పేరు, మేము మాదుగలమే, కమ్మలం కాదు. ఈ మాదుగల దగ్గర 70 సెంట్లు ఎక్కించుకున్నా మంచి. 3 ఏళ్ళు. ఏ సంతకం చేస్తాకి?